హరి ఓం. మనం ఈరోజు లింగాష్టకం చెప్పుకుందాం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఈ అష్టకాన్ని ఆదిశంకరాచార్యుల వారు విరచితంగా చేశారు. మరి బ్రహ్మ మురారి విష్ణువు సురులు దేవతలంతా పూజించేటువంటి రుద్రుడు ఈయన సదాశివుడు. మరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటాం. బ్రహ్మ విష్ణు రుద్రుడు త్రిమూర్తులైతే ఈశ్వరుడు అంబ యొక్క కూర్చున్న మంచానికి నాలుగవ కాలుగా వర్తిస్తాడు. ఆ ఈశ్వరుడే మనం సాధన చేసిన వాళ్ళకి ఈశ్వరత్వం ప్రసాదించేటువంటి స్థితి ఉన్నటువంటి భగవంతునికి మనకున్నటువంటి గొప్ప శక్తి. ఇదే మాయలాగా అందరినీ సాధన చేయలేని వారికి మాయ రూపంలో కనిపిస్తుంది. ఉండేది అంబతో పాటు సదా శివుడు అనమాట. మరి నిర్మల భాషిత శోభితలింగం అంటే మనం ప్రతిరోజు పూలతో పూజ చేస్తుంటాం. ఆ పూలన్నీ తీసేసిన తర్వాత నిర్మాల్యం అంటారు. ఆ పూలన్నీ తీసేసిన తర్వాత మరుసనాడు ఆ లింగము ఆ విగ్రహము ప్రతిష్టకు అభిషేకానికి పనికి వస్తుంది. అదేవిధంగా మనలో కూడా నిర్మాల్యం ఉంది. ఆ నిర్మాల్యం ఏ రూపంలో ఉందంటే గత జ్ఞాపకాల రూపంలో మనకుందనమాట. ఈ గత జ్ఞాపకాలు మనం నెమరు వేసుకొని నెమరు వేసుకొని నెమరు వేసుకొని మన జీవితాన్ని అల్లకల్లోలం చేసుకునేటువంటి స్థితి వస్తున్నాం. ఎప్పుడైతే మన నైర్మల్యాన్ని మన పాత జ్ఞాపకాలను వదిలేసి మనం వర్తమానంలో ఉంటున్నామనేటువంటి భావన. వర్తమానం అంటే మన వయసు తగ్గట్టుగా మనం ఏం చేస్తున్నాము, ఎక్కడి నుంచి వచ్చాము, ఏమై ఉన్నాము, ఎవరం మనము అనేటువంటి ఒక ఆలోచనతో భగవత్ ప్రేరితమైనటువంటి ఉద్దేశమైనటువంటి స్థితిలో మనం ఎప్పుడైతే కలుపుతామో అది వర్తమానం అంటారు. చిన్న వయసు పిల్లవాళ్ళకు చదువు సందులే వర్తమానం. మధ్య వయసు వాళ్ళకి సంపాదనే, పెళ్ళి, పిల్లలు, వాళ్ళ యొక్క స్థితి ఉండడమే వర్తమానం. ఒక వయసు అరవై ఏళ్ళు దాటిన తర్వాత వర్తమానం అంటే మన జీవితకాలమంతా ఆటుపోట్లతో ఉన్నటువంటి స్థితి నుంచి తప్పించుకొని ప్రశాంతమైన జీవితంతో భగవంతుని తర తరించేటి తప్పించేటువంటి అవకాశం ఉండడే వర్తమానం. ఈ వర్తమానాన్ని మనము జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. జన్మజ దుఃఖ వినాశన లింగం. జీవితమంతా కష్ట సుఖాలతోనే ఉంటుందన్నమాట. అన్నిటికంటే గొప్పది ఏంటంటే మరణం. మరణిస్తే ఇంకా అసలు ఏ జ్ఞాపకాలు, ఏ విధమైనటువంటి కక్షలు, కార్పణ్యాలు ఏమీ ఉండడానికి వీల్లేదన్నమాట. కాబట్టి ఈ జన్మకు కారణమైన వాడు మన్మథుడు. మన్మథుడు కామవాంఛను తొలగిస్తాడు. శివునిలో ఉన్నటువంటి కామవాంఛను తొలగిస్తాడు. ఏదైనా కానీ ప్రేమపూర్వకంగా ఉంటే అది నాలుగు కాలాల పాటు ఉంటుంది. కామరూపంలో అయితే అప్పుడే విడిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఈ కారణం అంతా జన్మకు కారణము ఈ కామవాంఛ, ప్రేమవాంఛతోనే ఉండేటువంటి మన స్థితి ఉంటాం. మరి దీనికే మరణానికి కూడా కారణం ఎవరంటే యముడు. వీరిద్దరినీ సంహరించిన వాడు పరమశివుడు. ఆ విధంగా దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని అంటే నారదుడు, ఇతరులైనటువంటి దేవమునులు సప్తఋషులు అంతా నిన్ను పూజిస్తారయ్యా. కామదహనం, నీలో కామాన్ని పోగొట్టాడు. మనలో ఉన్నటువంటి కామం అంటే కోరికలను పోగొట్టేస్తే అప్పుడు పరమశివుడు తప్ప వేరే గుర్తు రావడానికి వీలుండదు. అలాగా రావణుడు కూడా రావణ దర్ప వినాశ, రావణులో ఉన్నటువంటి అహంకారం తొలగించినటువంటి వాడు నువ్వే. ఒకసారి రావణుడు కైలాస పర్వతానికి వెళ్తాడు. వాళ్ళ అమ్మ కోసము కైలాస పర్వతాన్ని తీసుకొచ్చి ఇవ్వాలనుకుంటాడు. కైలాసం వెళ్తే నంది అడ్డం వస్తాడు. నంది అడ్డం వస్తే పోనీయడం లేదు. పోనీయకపోతే నేను పదితల రావణుని లంకాధిపతిని విహంగం చేస్తాడు. అయినప్పటికీ కూడా నంది లోపలికి పోనీయలేదు. అంతరంగం కలుగుతుంది. శివపార్వతులు ఇద్దరూ ధ్యానంలో ఉండారని చెప్తే అప్పుడు నందిని చూసి ఒక మాట అంటాడు, కోతిముఖం వాడా అంటాడు. అంటే అప్పుడు నంది ఒక మాట అంటాడు, నన్నే ఎదిరిస్తున్నావా శివగణాన్ని, నువ్వు కోతి ద్వారానే నీకు సంహారం జరుగుగాక అని శపిస్తాడు. ఆ తర్వాత కైలాస పర్వతం దగ్గరికి శివుని కైలాస పర్వతం పెకిలించే ప్రయత్నం చేయడము, శివపార్వతులు ధ్యానము భగ్నం కావడము, అప్పుడు వాడికి కొంచెం అహంకారం పోయేటట్లుగా బొటన వేలు నొక్కితే ఆ యొక్క కైలాస పర్వతం భూమి మీద వాడిని నొప్పి పెట్టేసేసి పరమశివాని గట్టిగా అరుస్తాడు. తర్వాత లంకకు వెళ్తాడు. హనుమంతుడు లంకాదానం చేసిన తర్వాత హనుమంతుడిని పట్టుకొని వస్తారు. హనుమంతుడు తోకతో అతని కంటే ఎత్తైన ఆసనం మీద కూర్చుంటాడు. అప్పుడు అంగదుని అడుగుతాడు రావణాసురుడు, అంగద, వానరుడు ఇదంతా నాశనం చేశాడన్నావు, ఎక్కడ ఈ వానరుడు, నాకు ఎద్దు రూపం కనబడుతోంది ఎదురుగా అంటే, అప్పుడు అంగదుడు అంటాడు, ఓ తండ్రి, నువ్వు కైలాసం వెళ్ళినప్పుడు ఏమైనా నందితో కీచులాడుకున్నావా అంటాడు. కీచులాడుకున్నా అంటాడు. ఏం కీచులాడుకున్నావు? కోతిమకం వాడా అన్నావు. కాబట్టి ఆ కోతిమకం వాడే ఇక్కడికి వచ్చాడు, నువ్వు చేసిన కర్మ నిన్ను వెంటాడింది, ఇప్పుడు నంది రూపంలో నిన్ను గుర్తు చేస్తూ ఉంది, నీ వినాశనానికి కారణమైన వాడు నీ ముందరే ఉన్నాడనేది. కాబట్టి మనము చేసిన కర్మను మనం అనుభవించి తీరాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ విధంగా రావణు యొక్క దర్పాన్ని కూడా నాశనం చేసి తనలో కలుపుకునేటువంటి అవకాశం కలిపినటువంటి సదాశివలింగం కలిగినటువంటి వాడు. సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగానికి మనము సర్వసుగంధభరితమైనటువంటి మనం అన్నీ పెట్టేస్తున్నాం అన్నమాట. అంటే ఒకప్పుడు హిమాలయాలు మనకంటే పైన సు సూర్యమండలం, సూర్యమండలం పైన సప్తర్షి మండలం ఉంటుంది. ఒకప్పుడు హిమాలయాలు అంత ఎత్తు ఉండేటివంట, సప్తర్షి మండలం దాటేవంట. ఈ పొల్యూషన్ వల్ల, మనం చేసే కాలుష్యం వల్ల మనకేమవుతుందంటే హిమాలయాలు కూడా కరిగి కింద పడేటువంటి అవకాశం ఏర్పడుతుందట. దానికోసం ఏం చెప్పారంటే ప్రకృతిని కాపాడితే మనమును మనం కాపాడుకున్నట్లు అవుతుంది. దానికే ఒక శాస్త్రంలో చెప్తారు, చెట్లన్నీ ఆహ్లాదం ఇస్తాయి, కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని ఆక్సిజన్ ఇస్తాయి, ఆహ్లాదము ఆనందము మనోహరం కల్పిస్తాయి. కాబట్టి భగవంతునికి పూలు ఇష్టమైనప్పుడు కూడా ఏ చెట్టు నుండైనా ఐదు పూల కంటే ఎక్కువ లాగవద్దు. అవి అలాగే ఉండి పండి సూర్యుని యొక్క రశ్మిని గమనించి అందాన్ని వెదజల్లి అవంతకవే జారి పడిపోతాయి. మనం కూడా ఆహ్లాదం కల్పిస్తూ ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఎలా రాలిపోతామో భగవంతుని తెలుసు. ఆ విధంగా రాలిపోయేటువంటి స్థితి కావాలా. ఇవన్నీ ఈ చెట్లన్నీ ఈ పూలన్నీ సూర్యునికి పూలదండ కావాలా. ఇవి సువాసన ఇస్తాయి, తేనెటీగలకు మంచి ఆహారాన్ని ఇస్తాయి. ఆ ఆహారాన్ని కూడా మనమే తీసుకుంటాం. కాబట్టి మనో మనం ముఖ్యంగా ఈ పుష్పాల కంటే మనోపుష్పాన్ని మనసునే పుష్పంగా భావించి భగవంతునికి పెట్టగలిగితే అది ఆనందకరంగా మార్చేటువంటి అవకాశం ఏర్పడుతుందన్నమాట. సిద్ధసురాసుర వందితలింగం కామదహన కరుణాకరలింగం. మరి శివుని యొక్క కామవాంఛను పోగొట్టేశాడు పార్వతీదేవి. అతని కోసం హిమాలయాల్లో పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో వస్తే ఆ పరమేశ్వరుడు తపస్సు చేస్తూ ఉంటాడు ఆ సతీదేవి యొక్క విరహం వల్ల. అటువంటప్పుడు ఈ మన్మథుడు బాణాన్ని ప్రయోగించి పార్వతిని కలిసేదానికి ప్రయత్నం చేస్తాడు. చేసినప్పుడు మన్మథుడు యొక్క మన్మథుడు శివుని యొక్క ప్రలో ప్రకోపానికి మూడవ కన్ను తెరచడం వల్ల కాలిపోతాడు. కామదహన కరుణాకరలింగం. మళ్ళా పార్వతీదేవి ఒక మాట అడుగుతుంది, పరమశివ మనకింత మేలు చేసిన మన్మథుణ్ణి, మన ఇద్దరినీ కలిపినటువంటి మన్మథుణ్ణి భస్మం చేశావు, రతీదేవి పరిస్థితి ఏమంటే, అప్పుడు తన శక్తి ద్వారా మన్మథుణ్ణి బతికిస్తూ ఒక మాట చెప్పాడు. పోయేవాడు పోయినాడు, ఒక్క రతీదేవి తప్ప ఎవరికీ కనపడడానికి వీల్లేదు, వచ్చే జన్మలో ప్రద్యుమ్నుడుగా పుడతాడు, అప్పుడు రతీదేవి దగ్గర అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అని అభయం ఇచ్చినటువంటి తత్ప్రణమామి సదాశివలింగ మహామణిభూషితలింగం పంక్ పనిపరివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. మనము భగవంతునికి బంగారుతో అవసరం లేదు, మన తృప్తి కోసం అలంకరిస్తాం తప్ప భగవంతుడికి ఏం అవసరం లేదు. అతనికి నాగాభరణమే ఒక ఆభరణంగా ఉంటుంది. కాబట్టి కానీ మనము ఆ బంగారును చేత్తో తాకి భగవంతుని సమర్పించే ముందు ఏం చేయాలంటే, అది నిజమైన బంగారా దొంగ బంగారా, బంగారులో లోపాలు ఏర్పడతాయి. ఎవరైనా ఆ బంగారు ధరించిన వాళ్ళు దరిద్రం అనుభవిస్తేనో, ఎప్పుడూ ఏడుస్తూ ఉంటేనో, ఎప్పుడూ అందరినీ బాధ పెడుతున్నటువంటి వాళ్ళ యొక్క బంగారు వాళ్ళు అమ్మినా దొంగతనం చేసినటువంటి బంగారు కరిగించి మనం ఆభరణం చేసుకుంటే దాని మీద కల్మషం అనేది ఏర్పడి ఉంటుంది, అది శుద్ధం కాదు. అట్లాంటప్పుడు మనం ఏ బంగారు తయారు చేయించినా మొట్టమొదటి బంగారు నగలు భగవంతుని తాకించి మనం ధరిస్తే ఆ దోషాలన్నీ పోతాయి అనేటువంటి ఉద్దేశంతోనే కనక మహామణి భూషితలింగం పణిపతి వేషిత అంటే ఎప్పుడూ నాగాభరణమే ఆయనకి ఉంటుంది. దక్ష సుయజ్ఞ వినాశన లింగం. దక్షుడు ఏం చేశాడంటే ప్రయాగలో యాగం బ్రహ్మగారు చేస్తే శివుణ్ణి యజ్ఞకర్తగా పెడతాడు. దక్షుడు మామ వస్తాడు. మామ వచ్చిన యజ్ఞకర్తగా ఉన్న శివుడు లేచి నిలబడ్డానికి వీల్లేదు కాబట్టి నా అల్లుడు నన్ను చూసి గౌరవించలేదన్న ఉద్దేశంతో కోపంతో దక్షుడు శివుని ఆహ్వానించకుండా యజ్ఞాన్ని ప్రారంభిస్తాడు. కానీ అది విఫలమైపోతుంది. కాబట్టి ఏదైనా మనం పనిచేస్తే భగవంతుని ప్రేమతో, భగవంతుని అభిమానంతో, భగవంతుని యొక్క అనుగ్రహంతో మనం చేయగలిగితేనే చక్కగా జరిగేటి ఉంటుంది. తర్వాత పరమేశ్వరుడు వచ్చి మళ్ళా ఆ యజ్ఞాన్ని కొనసాగించి దక్షునికి ప్రాణ ప్రాణం వచ్చేటట్లు చేసేటువంటి పరమశివుడా నీకు నమస్కారం. కుంకుమ చందన శోభితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. భగవంతునికి మనము అభిషేకం చేసేటప్పుడు కుంకుమ, చందన, పన్నీరు, కస్తూరి ఇవన్నీ పోస్తుంటాం. ఏమి నువ్వు పోసినా లింగం మీద అన్నీ జారిపోతుంటాయి. అదేవిధంగా మన జీవితంలో కూడా ఎంత డబ్బు సంపాదించినా, ఎంత అధికారం ఉన్నా, ఎంత బంధుత్వం ఉన్నా, ఎంత వయసు పెరిగినా ఏ రోజు ఓ రోజు మనం విడిచిపెట్టి పోవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఇవన్నీ ఎలా జారిపోతాయో ఇవన్నీ జారిపోతాయి. చివరకు ఒక వయసు వచ్చి ఎనభై ఏళ్ళు వచ్చేటప్పటికి చచ్చిపోయే ముందు తన కొడుకులను కానీ తన కోడలను తన బిడ్డలను కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉంటాడు. కానీ అతనే సాధన చేసింటే హృదయంలోనే భగవంతుడు నిక్షిప్తమయ్యి ఆ స్వరపేటికలోనే భగవన్నామాన్ని స్మరించేటువంటి అవకాశం తనకు తెలియకుండా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ స్మరణమే భగవంతుడి దగ్గరకు తీసుకుపోయే దానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ సంచిత పాపం, ఇలాంటి పాపం అంతా భగవంతుని సేవ వల్ల పరిహారం అయ్యేటువంటి అవకాశం ఏర్పడేటువంటి సదాశివునికి నేను నమస్కారం చేస్తున్నాను. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తి విరేవచలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవతలంతా అర్చించే లింగం ఏదైనా కానీ భావైర్భక్తి విరేవచలింగం. నువ్వు ఏదైనా అర్చించు, భగవంతుని పూజించు, ఒక జపం చేసినా ఒక పూజ చేసినా మనస్ఫూర్తిగా చేసేటువంటి అవకాశంతోనే చేయాల్సి వస్తుంది. మనం జపం చేసేటప్పుడు ఎప్పుడు జపం అయిపోతుందా, పది మాలలు చేయాలా, అంత త్వరగా అవుతుందా, మాలలు అయిపోలేదనేటువంటి కసురుతో చేస్తే ప్రయోజనం ఉండదు. నీకు వీలున్నంత వరకు భగవంతుని సేవించు, వీలున్నప్పుడు ఎక్కువగా సేవించు, టైం లేనప్పుడు తక్కువగా సేవించు. అది ఏది చేసినా మనస్ఫూర్తిగా చేసినటువంటి భక్తి ఫలించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా భావ భావంతో చేయాల. భావములోన భాగ్యములోన అనేటువంటి త్యాగరాజ కీర్తనలాగా నువ్వు భావం పూర్తిగా మనస్ఫూర్తిగా చేయి. కొంతసేపు చేసినా కానీ నువ్వు ఎన్ని మాలలు చేశావు, ఎన్ని పూసలు లెక్కేశావు, ఎంత అయ్యింది, కౌంటింగ్ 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 చూసుకునేటువంటి లేకోకుండా మనస్ఫూర్తిగా పది నిమిషాలు చక్కగా చేసినా చాలు, మనసు లేకోకుండా గంట చేసినా నిష్ప్రయోజనం అనేటువంటి భావన చేశాడనమాట. దినకర కోటి ప్రభాకర లింగం, దీనికంతా మనకు పరమేశ్వరుడు దినకర కోటి, ఈ సూర్య భగవానుడే సాక్షిలాగా ఉంటాడు. మనం చేసే ప్రతి పనికి సాక్షిలాగా ఉంటాడు. అందుకోసమే కొన్ని రాష్ట్రాల వాళ్ళు సూర్యుడు ఉదయించకపోతే ఒక ఆహారం కూడా తినరంట ఆ రోజు పాటు. సూర్యుని దర్శిస్తే తప్ప మనం భోజనం చేయమని నిష్టగా రెండు రోజులైనా మూడు రోజులైనా ఉండేటువంటి కాలాలు ఉండేటువంటి స్థితి ఉన్నటువంటి ప్రదేశాలు మన దేశంలో ఉంటున్నాయి. అంటే భగవంతుణ్ణి సూర్యుని రూపంలో ఆరాధిస్తే మనస్ఫూర్తిగా సూర్యుని చూసే వరకు తినము అంటే ఎంత నియమనిష్టలు కలిగి ఆ భగవంతుని మీద దృష్టి కేంద్రీకరించారో మనకు అర్థమవుతుంది. అలాగా ఆ సూర్యునికి వెలుగుంచి ఆ సూర్యుడే ఒక కన్నులాగా భావిస్తాడు, చంద్రుడే ఒక కన్నులాగా పరమేశ్వరుడు అనుకుంటాడు, అగ్ని మధ్యలో ఉంటుంది. కాబట్టి ఈ నీ కళ్ళు నువ్వు తెరిస్తే తప్ప, నువ్వు ఉదయిస్తే తప్ప నేను ముద్ద ముట్టను స్వామి అనేటువంటి ప్రేమతత్వంతో భక్తితో ఉండగలిగినటువంటి ప్రేమ ఉండేటట్లు మాకు చేయి తండ్రి అని నమస్కారం చేసేటువంటి స్థితి. అష్టదలో పరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అంటే అష్టదలో పరివేష్టితలింగం, భగవంతుడు అష్టమూర్తి, ఈయన పరమశివుడు అష్టమూర్తి స్వభావము. పంచభూతాలు గాలి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశంతో పాటు సూర్యుడు, చంద్రుడు, జీవుడు కలిసినటువంటి స్థితి అన్నమాట. ఇది జీవుడు కలిసినటువంటి స్థితి. ఈ అష్టమూర్తి స్వభావమైనటువంటి అతనికి అష్టదళ పూలంటే పద్మము చాలా ఇష్టం. మనం ఇష్టపడితే మన మనసు ఇష్టపడుతుంది. ఆహ్లాదకరంగా పరమశివునికి నువ్వు పూలు పెట్టలేకపోయినా ఒక తామర పువ్వైనా దగ్గర నువ్వు పెట్టగలిగితే మనసు తృప్తి పడేటువంటి అవకాశం ఉంటుంది. మనం సోమరిపతిగా ఇరవై ఏళ్లవాడు గుడికి పోకోకుండా ఉండడం నేరం, అరవై ఏళ్లవాడు గుడికి పోవడం నేరమని వివేకానందుల వారు చెప్పారు. అంటే ఇరవై ఏళ్ళు వచ్చినా కానీ భగవత్ చింతన లేకోకుండా, మంచి క్రమశిక్షణ లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఉంటూ ఉండగలిగితే అది అష్టదరిద్రంగా మారిపోతుంది జీవితం. ఆ దరిద్రాన్ని తొలగించాలంటే ఒక భగవత్ చింతన, మంచితనము, క్రమశిక్షణ ఉండేటువంటి అవకాశం కలిగించేటువంటి ఆ అష్ట దరిద్రాలను పోగొట్టేటువంటి పరమశివుడా నీకు నమస్కారం పెడుతున్నాను. సురుగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓ పరమేశ్వర, సుబృహస్పతి ఇంద్రుడు గురువులు పూజించే లింగం. సురవన పుష్పం అంటే కొన్ని పుష్పాలు మనము స్వర్గం నుంచి వచ్చే కొన్ని చెట్లు, ఐదు రకాల చెట్లు, గన్నేరు, పారిజాతము, దేవగన్నేరు, మందారము, తర్ తర్వాత ఇలాంటి పుష్పాలు దేవలోకం నుంచి వచ్చాయన్నమాట. ఆ ఆ పుష్పాలతో అక్కడ పూజ చేయడమే కాకుండా ముఖ్యమైనది ఈ ప్రపంచంలో భూమిలో మానవ జీవితం గొప్పది, ఈ దేశం గొప్పది చెప్పుకోవాలంటే ఈ పుణ్యభూమి అన్నమాట ఇది, ఈ కర్మభూమి. ఈ భూమిలో పుట్టడము, మనిషిగా పుట్టడం అనేది చేసుకున్న పుణ్యంగా భావిస్తూ, ఓ భగవంతుడా, సురులే కాదయ్యా దేవ దేవలోకంలో ఉండే పూలతో పూజ చేసేది, నువ్వు నీ ద్వారా, నీ అనుగ్రహం ద్వారా ఇక్కడ మేము తెచ్చి పెంచినటువంటి ఆ పూలన్నీ నీకు ఇక్కడ పూజ చేస్తాం. కాబట్టి ఇక్కడే కదా, ఏ లోకంలో నీవు వికసించినా పూజకు శ్రేష్టమైన పూలతోనే నిన్ను పూజ చేసేటువంటి ఉంటుంది. నిన్ను పరమపదాన్ని మమ్మల్ని కైలాసానికి నీ వద్దకు తీసుకెళ్ళేటువంటి అవకాశం కల్పించేటువంటి వాడు. అందుకే ఒక వాడు చెప్పారు, ఏ లోకంలో నివసించిన పరమాత్మ సేవ గొప్పది, ఇక్కడ భూమి మీద లేనిది ఎక్కడా లేదు, ఇప్పుడు రాని జ్ఞానము ఏ లోకం వెళ్ళినా రాదు అనేటువంటి చెప్తుంది. కాబట్టి ఉత్తమమైనది భూలోకం, ఉత్తమమైనది మానవ జన్మ. ఈ జన్మలో భగవంతుని మీద చింతపెట్టి భగవంతుని అర్చించేటువంటి జన్మే జన్మంగా భావించేటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరమశివ, ఇవన్నీ మాకు కలిగించి నీ మీద అనన్యమైన భక్తిని కలిగించేటువంటి తత్ అంటే అది అయి ఉన్నాను. తత్ అంటే నేను, నేను ఆత్మస్వరూపుణ్ణి, దైవాత్మస్వరూపుణ్ణి, దేవుడి కంటే వేరును కాదు. కాబట్టి ఈ తత్ శ్రేష్టమైనటువంటి పదం అనమాట. తత్ అంటే అది, ఆ భగవత్ స్వరూపమైనటువంటి ఆత్మతో, ఆత్మ నీదే, నీలో నీ యొక్క ప్రతిరూపమే నా ఆత్మరూపంలో ఉంటున్నాను. నా మనస్ఫూర్తిగా మా ఆత్మపరంగా నిన్ను ధ్యానిస్తున్నాను, ప్రణామం చేస్తున్నాను, సదాశివలింగం నిన్ను సదా పూజిస్తున్నాను అని చెప్తూ ఈ లింగాష్టకాన్ని ఎవరైతే చదువుతారో, ఎవరైతే దీని గురించి అర్థం చేసుకొని ఉండగలుగుతారో శివుని చేరి శివుని అనుగ్రహం పొందేటువంటి సదవకాశం కలుగుతుంది. ఆ విధంగా ఆ పరమేశ్వరుని యొక్క అపార అందరికీ కలగాలని కోరుకుంటూ ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, హర హర మహాదేవ శంభో శంకర.